ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున కొన్ని మాటలు గుర్తు చేసుకుందాము. మన మనసులో ఆవేదన ప్రపంచ జనాభా అనుభవిస్తున్నారు. ఈ ప్రపంచ జనాభా తన మనసులో బాధను తన కన్న తండ్రి అయినటువంటి దేవాది దేవుడికి తన మనసులో మాట చెప్పాలని చెప్పుకుంటూ బాధపడుతున్నారు. బాధపడుతున్న ఆ మనుషులను గమనిస్తున్న ఆ మహాదేవుడు తన పిల్లలకు భరోసాను కల్పిస్తున్నాడు. భరోసా కల్పించిన ఆ దేవుడు మనకు మార్గాన్ని చూపించాడు. అదే వన్ అండ్ ఓన్లీ బైబిల్. మన మనసు మారాలి అని అంటే బైబిల్ దగ్గరికి రావాలి. మనం ఆలోచించే విధానంలో మార్పు రావాలి అని అంటే బైబిల్ చదవాలి. బైబిల్ చదవాలి అని అంటే మనము పాపాన్ని విడిచిపెట్టాలి. పాపం విడిచిపెట్టిన ఆ మనిషి భవిష్యత్తు దేవాది దేవుడు తనకంటూ ఒక మార్గాన్ని సిద్ధపాటు చేస్తాడు. ఆ సిద్ధపాటు చేసిన అదే మార్గంలో మనము ప్రపంచ జనాభాగా పిలువబడుతున్న ప్రతి మనిషి కూడా అదే మార్గంలో నడవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. భక్తి మార్గంలో మనం ఏదో ఏమిటో ఏయో చేయొచ్చు అని అనుకుంటారు. కానే కాదండి. దేవుడు ఒప్పుకోడు, దేవుని పిల్లలుగా ఉన్న భక్తులు ఒప్పుకోరండి. ఇది వాస్తవం కాదంటారా? మంచి చెడు దే మంచి చెడు రెండు బైబిల్ నిర్ణయించింది. నిర్ణయించిన ఆ బైబిల్ ప్రకటించాలి అని అంటే మారు మనసు అవసరం. మనకు మనకు భరోసా కల్పించిందండి బైబిల్. ప్రతి గ్రంథం కూడా బైబిల్కి బైబిల్ ప్రతి గ్రంథానికి ఆదర్శం అండి. ఆదర్శవంతమైన ఆ బైబిల్ చదవాలి, నేర్చుకోవాలి. ఆనాడు భక్తులు కష్టపడ్డారండి. కష్టపడ్ కష్టపడ్డ ఆ భక్తులు మన కోసం త్యాగాలు చేశారండి. ఈ రోజుల్లో ఎవరండి త్యాగాలు చేసే దేవుని కోసం? తన జీవితాన్ని బలి బలిగా అర్పించారండి తన పిల్లలు.
మన నుండి కోరుకుంటుంది దేవాది దేవుడు ఒకటేనండి, మారు మనసు. మన మనసు మార్చుకోవాలంటున్నాడండి. మన మనసు మార్చుకోవాలంటున్నాడండి. అలాంటి మనసు మారు మనసు కలగాలని, కలిగించాలని దేవాది దేవుడిని కోరుకుంటూ ముగిస్తున్నాను. వందనాలండి.